మీరు ఆడ ఇవన్నీ పోయిన అర్జీలు మీకు నేను ఏం చెప్పిన జిరాక్స్ తీసుకుని సరే నేను ఇచ్చి పంపిస్తలే గురుగారు. ఇది తాంబూలం. కమిషన్ల పేర్లతో తర్వాత వచ్చిన ప్రభుత్వాన్ని న్యాయం చేయడానికి మాకు ఎన్నైతే ఇబ్బందులు చేసినప్పుడు కూడా ఈరోజు పదహారు సంవత్సరాలుగా సార్ మీకు చెప్తే విద్యపరంగా పోవడానికి సర్టిఫికేట్. పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, నా పేరు యలమర్తి మధు. ఈరోజు ఎస్సీ వర్గీకరణ అంశం పైన యాభై తొమ్మిది కులాల పైన ఏదైతే మిశ్రా కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దాంట్లో భాగంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, ఏలూరు, కృష్ణా, గుంటూరు, కర్నూలు, కడప, ఈరోజు నెల్లూరు అన్ని ఏరియాలో కూడా బేడ బుడగ జంగం కమ్యూనిటీకి సంబంధించినటువంటి మా ఆచార పద్ధతులు ఏంటి, రాజ్యాంగ ప్రకారంగా మాకున్న యాభై తొమ్మిది కులాలలో సీరియల్ నెంబర్ తొమ్మిదిలో బేడ బుడగ జంగం కమ్యూనిటీ ఉండేది. రాజ్యాంగంలో ఉన్నటువంటి పొందుపరిచినటువంటి అన్ని కులాలకు కూడా సబ్నాయం జరగాలనేటువంటి అంశాన్ని మేము కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. దాంట్లో ఏదైతే రెండు కులాలు ఉన్నాయి, ఇక్కడ రెండు కులాలు మాత్రమే రాజ్యాంగం నుంచి వచ్చినటువంటి ఫలాలని అందుకుని ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు మంత్రులు, హోమ్ మినిస్టర్లు, స్పీకర్ దాకా కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చినటువంటి మిశ్రా కమిషనర్ గారు సార్కి కూడా మేము తెలియజేయడం ఏంటంటే యాభై ఏడు కులాలకు కూడా సబ్నాయం జరుగుతూ వాళ్ళందరినీ కూడా ఏ దా కేటగిరీ జనాభా కేటగిరీ ప్రకారంగా పద్ధతి ప్రకారంగా వాళ్ళందరినీ కూడా పెడుతూ ఏ గ్రూపులో పొందపరుస్తూ అందరికీ కూడా న్యాయం చేసే కోణంలో ఉండాలని చెప్పి రాజకీయంగానే కాదు, ఉద్యోగంగానే, ఆర్థికంగా కానీ ముందుకు వెళ్ళడానికి అన్ని అవకాశాలు కల్పించే విధంగా వెనకబడ్డటువంటి యాభై ఏడు కులాలకు సబ్నాయం జరగాలని చెప్పి ఒక నివేదికను ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఒప్పుకోవడం కూడా జరిగింది అనేది తెలియజేస్తాం.